ఒంగోలు ఎమ్మెల్యే, వైసీపీలో కీలక నేత, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, దాదాపు కుటుంబ సభ్యుడైనటువంటి బాలినేని శ్రీనివాసులు రెడ్డి వైసీపీని వదిలిపెట్టబోతున్నారా? వైసీపీని విడిచి ఆయన వచ్చే ఎన్నికల్లో ఎన్నికల బరిలోకి దిగుతారా? ఆ పార్టీ మారే ఆలోచనకు వచ్చేశారా? సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం ఇదే. అంతేకాదు, వైసీపీ వ్యతిరేక మీడియా కూడా ఈ అంశాన్ని ఎక్కువగా ప్రచారంలోకి తీసుకొస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీలో మరొక కలకలం అనే కోణంలో ఈ అంశాన్ని ఎత్తి చూపించే ప్రయత్నం జరుగుతుంది. మొత్తానికి ఏపీలో మాత్రం మొదటి నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి అధిష్టానం పైన, పార్టీ అధిష్టానం పైన కొంత అసంతృప్తిగా ఉన్నారు.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
బాలినేని శ్రీనివాసరెడ్డి ఎప్పుడైతే తనకు మంత్రి పదవి దక్కుతుందని ఆశించి భంగపడ్డారో అప్పటి నుంచి కొంత ఆగ్రహంగా ఉన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి తనను దూరం పెట్టారని, తన ప్రాధాన్యత పార్టీలో తగ్గుతూ వస్తుందని, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సన్నిహితులు ఆయన, వాళ్ళ ఫ్యామిలీ మెంబరు, అట్లాగే బంధువు, ఈ తరుణంలో కూడా తనకు తగిన ప్రాధాన్యత దక్కట్లేదని చెప్పేసి బాలినేని కొంత అసంతృప్తిగా మొదటి నుంచి ఉన్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా మళ్లీ టికెట్ల కేటాయింపు, అభ్యర్థుల మార్పు మొదలైన తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి అధిష్టానం పైన కొంత ఆగ్రహంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. నిజానికి బాలినేని శ్రీనివాసరెడ్డి టికెట్ కన్ఫామ్ అయింది. ఆయన ఒంగోలు నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. ఆయన అభ్యర్థిత్వం పైన ఎటువంటి సమస్య లేదు. కానీ ఇక్కడ వచ్చిన సమస్యలా మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఎవరైతే మొన్నటి వరకు ఒంగోలు ఎంపీగా ఉన్నారో ఆ ఎంపీగా ప్రస్తుతం కూడా ఆయనే ఒంగోలు ఎంపీగా ఉన్నారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డికి వచ్చే ఎన్నికల్లో టికెట్ లేదని అధిష్టానం క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మాగుంట శ్రీనివాసులు రెడ్డి స్థానంలో మరొకరిని ఎన్నికల బరిలోకి దించాలని అధిష్టానం భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే మాగుంట శ్రీనివాసులు రెడ్డి కొడుకు మాగుంట రాఘవ పైన ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అనేక ఆరోపణలున్నాయి. ఈ లిక్కర్ స్కామ్లో అనేక ఇతర రాష్ట్రాలకు చెందిన, తెలంగాణకు చెందిన రాజకీయ నాయకులపైన కూడా ఆరోపణలున్నాయి. ఇది మాగుంటకు టికెట్ ఇవ్వడం వల్ల మైనస్ అవుతుందనే ఆలోచనతోటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాగుంటకు ఈసారి టికెట్ నిరాకరించినట్టుగా తెలుస్తుంది. కాకపోతే మాగుంట శ్రీనివాసులు రెడ్డికి అత్యంత సన్నిహితుడు బాలినేని శ్రీనివాసులు రెడ్డి. బాలినేని ఖచ్చితంగా మాగుంటకు టికెట్ ఇప్పించుకోవాలనే ఆలోచనతో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒంగోలు ఎంపీ టికెట్ మాగుంటకు ఇచ్చి తీరాల్సిందే అని చెప్పేసి బాలినేని మొదటి నుంచి పట్టుబడుతున్నారు. గడిచిన వారం రోజులుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, కాకపోతే పార్టీ అధిష్టానాన్ని, పార్టీలోని కీలక నాయకులందరినీ ఆయన కాంప్రమైజ్ లేకపోతే ఆయన సముదాయించే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. కానీ ఆయన చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయని, ఇక మాగుంటకు సీటు రాదని అధిష్టానం కూడా తేల్చి చెప్పిందని, దీంతో మాగుంట తీవ్రమైన ఆవేదనతో పార్టీ కార్యాలయం నుంచి తాడేపల్లిగూడెంలోని పార్టీ కార్యాలయం ముఖ్యమంత్రి నివాసం నుంచి సీఎంఓ నుంచి బయటకు వచ్చినట్టుగా సమాచారం అందుతోంది. దీంతో బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీని వదిలిపెడతారని, వైసీపీకి గుడ్ బై చెప్పబోతారని చెప్పేసి రాజకీయంగా ఒక ప్రచారం విస్తృతంగా సాగుతుంది. ఈ నేపథ్యంలో ఎందుకు బాలినేని మాగుంటపై కోసం ఇంత పట్టుబడుతున్నారు, ఎందుకు బాలినేని మాగుంటకు టికెట్ ఇప్పించుకోవాలని ఒక నిర్ణయం తీసుకొని ఉన్నారు అంటే, గతంలో మాగుంట శ్రీనివాసులు రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేశారు, వైఎస్ఆర్కి దగ్గరగా పనిచేశారు. ఆ తర్వాత ఏదైతే ప్రభుత్వం మారిందో, రాష్ట్ర విభజన జరిగిందో, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మాగుంట శ్రీనివాసులు రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేశారు. ఆ తర్వాత 2019కి వచ్చేసరికి మళ్ళీ ఆయన టీడీపీ నుంచి వైసీపీలో వచ్చి చేరారు. వైసీపీలో వచ్చి చేరిన తర్వాత వైసీపీ నుంచి మళ్ళీ ఎంపీగా పోటీ చేశారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డిని వైసీపీలోకి తీసుకురావడానికి కీలక పాత్ర పోషించింది బాలినేని శ్రీనివాసరెడ్డి. సో ఈ నేపథ్యంలో బాలినేనికి మాగుంటకు మధ్య మంచి ర్యాపో ఉంది, వాళ్ళ మధ్య స్నేహం ఉంది. వాళ్ళ ఈ నేపథ్యంలోనే తను మళ్ళీ మాగుంటకు టికెట్ ఇప్పించుకోవాలనే ప్రయత్నంలో బాలినేని తీవ్రమైన ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ పార్టీ అధిష్టానం పైన కొంత అసంతృప్తిని వ్యక్తం చేయడంతో ఆయన పార్టీ మారుతారనే చర్చ మొదలైంది. ఒకవేళ మాగుంట శ్రీనివాసులు రెడ్డిని వద్దన్న అధిష్టానం మరి ఒంగోలు నుంచి ఎవరిని ఎన్నికల బరిలోకి దించబోతుంది, ఒంగోలు నుంచి ఏ అభ్యర్థిని ఖరారు చేయబోతుందని అనే అంశంపైన కూడా రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైంది. ఒంగోలు నెల్లూరుకు ఇన్ఛార్జిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరుని అధిష్టానం సూచించినట్టుగా తెలుస్తోంది. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికే ఈసారి ఒంగోలు పార్లమెంటు టికెట్ ఇస్తున్నారనే చర్చ కూడా తెరపైకి వచ్చింది. ఇంతకు ముందు చెవిరెడ్డి పేరుకు ముందు నగరి ఎమ్మెల్యే రోజా, మంత్రి నగరి ఎమ్మెల్యే ఆంధ్రప్రదేశ్ కేబినెట్ మంత్రి రోజా పేరు కూడా తెరపైకి వచ్చినట్టుగా తెలుస్తుంది. నగరిలో రోజాకు సీట్ లేదు, నగరిలో మరో వ్యక్తికి, మరో వైసీపీకి నాయకుడికి టికెట్ ఇస్తారని, రోజాని నగరి నుంచి మార్చి ఒంగోలులో ఎంపీగా పోటీ చేయించబోతున్నారని చెప్పేసి ఒక చర్చ 2-3 రోజులుగా జరుగుతోంది. రోజా ఈ అంశం పైన కూడా చాలా స్పష్టంగా స్పందించారు. ఇవాళ తను ఒక ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేయకపోతే తమిళనాడుకు వెళ్ళిపోతుందని చర్చ ప్రచారం కూడా చేస్తున్నారు. నాకు తెలియకుండానే నన్ను అవసరమైతే పక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రిని కూడా చేస్తారు, అది సోషల్ మీడియా ప్రభావం, కానీ తన సీటు మారట్లేదు, తను నగరి నుంచే పోటీ చేస్తున్నాను, తనకే టికెట్ వస్తుందనే నమ్మకంతో ఉన్నానని చెప్పేసి రోజా క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. రోజా టికెట్ అంశం తేలాల్సి ఉంది. ఆమె పోటీ చేస్తారా, ఆమెకు అవకాశం ఉందా ఒంగోలు నుంచి లేదా అనేది పక్కన పెడితే మాత్రం మాగుంటకు టికెట్ అయితే లేదు. మాగుంట ప్లేస్లో కొత్త అభ్యర్థి వస్తారనే అన్నది మాత్రం కన్ఫర్మ్. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇస్తారా అనే దానిపైన కూడా కొంత సస్పెన్స్ కొనసాగుతుంది. ఎందుకంటే ఒంగోలులో మాగుంటతో పాటు వైవి సుబ్బారెడ్డి ప్రభావం కూడా ఉంది. వైవి సుబ్బారెడ్డి పార్టీలో కీలకమైన నాయకుడు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, వాళ్ళ కుటుంబ సభ్యుడు, జగన్మోహన్ రెడ్డి బంధువు కూడా. వైవి సుబ్బారెడ్డి నిర్ణయాలు కూడా చాలా వేగంగా అమల్లోకి వస్తాయి. అయితే ఒంగోలు పార్లమెంటు సీటుని తన కొడుకు విక్రాంత్ రెడ్డికి ఇప్పించుకోవాలని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి ప్రయత్నిస్తున్నారనే చర్చ కూడా కొంత సాగుతోంది. దీంతో వైవి సుబ్బారెడ్డిని ఈసారి రాజ్యసభకు సీట్ ఇస్తారని, వైవి సుబ్బారెడ్డిని రాజ్యసభకు పంపించి తన కొడుకు విక్రాంత్ రెడ్డికి పార్లమెంట్ సీట్ ఇప్పించుకోవాలని వైవి సుబ్బారెడ్డి ప్రయత్నిస్తున్నారనే చర్చ కూడా ఏపీ రాజకీయాల్లో కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో బాలినేని శ్రీనివాసరెడ్డి తన ప్రాబల్యం తగ్గిపోయింది, తాను పార్టీలో కాదు, తనకు ప్రాధాన్యత దక్కట్లేదనే కోపంతో ఆయన కొంత అసంతృప్తిగా ఉన్నారని, ఈ నేపథ్యంలోనే ఆయన పార్టీ వదిలేసి వెళ్ళిపోతున్నారనే చర్చకు తెరలేసింది. చూద్దాం వైసీపీ అధిష్టానం ఈ సమస్యలన్నింటికీ ఎలా చెక్ పెడుతుందో.